హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. సో సాటర్డే అయితే మార్నింగే ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి నేనైతే పూజ చేసుకుందామని చెప్పి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ రోజు స్పెషల్ ఏంటంటే మా చిన్న అన్నయ్య వదిన వస్తున్నారనమాట. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళు వచ్చేసరికల్లా ఈవినింగ్ అయిపోతుందండి. గౌతమ్ భూమి అయితే వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడు వస్తారు మామూలు అని చెప్పేసి. ఏదైనా ఒక చిన్న విషయం చెప్పామనుకోండి, ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు వాళ్ళని అడుగుతూనే ఉంటారనమాట. ఇంకా మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పాను అనమాట, వస్తారు నాన్న అని చెప్పాను. మేము ఈవినింగ్ వస్తారా రేపు వస్తారా అని చెప్పి ఒక వంద డౌట్లు అయితే అడిగి స్కూల్కి అయితే వెళ్ళారనమాట. మీరు వచ్చేసరికల్లా ఉంటారు నాన్న అని చెప్పాను. ఇంకా ఫస్ట్ అయితే వాకిలంతా కడిగేసి ముగ్గు అయితే వేసేసానండి. సో ఇలా అయితే నేను మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంక స్టవ్ అంతా కూడా నీట్గా కడిగేసుకొని ఇలా అయితే ముగ్గు వేసుకున్నాను. ఏదైనా ఒక చిన్న ముగ్గు నేర్చుకుంటే దాన్ని ట్రై చేస్తాను అనమాట. సో ఇక్కడైతే మొత్తం ఇలా ముగ్గు అయితే వేసుకొని కౌంటర్ టాప్ దగ్గర ఇలా అయితే నేను సర్దుకున్నాను. మీకైతే ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. సో అక్కడున్న చిన్న చిన్న డబ్బాలన్నీ కూడా మార్చేసి ఈ సెట్ అయితే నేను రీసెంట్గా కొనుక్కున్నాను అనమాట. చిన్న డబ్బాలు నాకు భలే క్యూట్గా అనిపించినాయి. సో అందుకనే అవి తీసేసి దాంట్లో ఏమైనా సాంబార్ పొడి, రసం పొడి వేసుకుందామని చెప్పి పక్కన పెట్టేసి ఇంకా వీటిలో అయితే ఉప్పు కారం అన్ని వేసుకొని ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇంకా రోలుకి అయితే పసుపు రాసి కుంకుమ పెట్టుకున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారండి, శ్రావణి రోలుకి అయితే బొట్టు పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్నారు. సరే అని చెప్పి ఇంకా దానికైతే నేను యూజ్ చేస్తాను కదండి, పసుపు అది రాస్తే దాన్ని వాడడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందని ఇన్ని రోజులు పెట్టలేదన్నమాట. సరే అని చెప్పి బొట్టు అయితే పెట్టుకొని ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దేవుని సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. స్వామివారికి పొంగల్ అయితే చేసి పెట్టాను నైవేద్యంగా, పానకం. సో ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా మా చిన్న అన్నయ్య వాళ్ళు అయితే వచ్చేసారనమాట. సో ఈరోజు నేను భవానీ కలిసి peanut laddu అయితే చేసుకుంటున్నాం అనమాట. సో దాన్ని చక్కగా ఫ్రై చేసి అన్ని ఇచ్చేసింది పల్లీలన్నీ కూడా. ఇంకా మేమైతే రాగి జావ చేసుకున్నాం అనమాట. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి. సో రాగి అంబలు అంటే బాగా ఇష్టం. సో భవానీ కూడా తాగుతానిందనమాట. సో మేమిద్దరం కూడా చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇంకా లడ్డు అయితే ప్రిపేర్ చేసేసాం అనమాట. ఇంకిద్దరం కలిసి మాట్లాడుకుంటూ లడ్డూలు అయితే చుట్టేసాము. మా వదిన వస్తే ఏంటంటే అండి, వంటగదిలోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం అనమాట. ఇంకా మాట్లాడుకుంటూ ప్రతి పని షేర్ చేసుకుంటాము. మా వదిన చాలా హెల్ప్ చేస్తారండి నాకు, వంట కూడా బాగా చేస్తారనమాట. సో మా ఇద్దరు వదినలు వచ్చినప్పుడు నేను అసలు వంట వైపు వెళ్ళను అనమాట. వాళ్ళు వండితే నేను చక్కగా తింటాను అనమాట. వాళ్ళు వండితే నాకు ఇష్టం. అందుకని ఈ రోజు కూడా cooking భవానీకి ఇచ్చేసాను అనమాట. సో పొద్దున్నే మేము అయితే వంట ప్రిపేర్ చేసేసి, ఇది మధ్యాహ్నం అనమాట. ఇంకా కొంచెం ఫ్రీ టైం ఉందని చెప్పి ఇంకా లడ్డూలు అయితే చేసుకుంటున్నాము.
పల్లీ లడ్డు మాత్రం చాలా బాగా వచ్చిందండి. నేను ఏంటంటే పల్లీ లడ్డు చేసినప్పుడు అంత కరెక్ట్గా వేయించలేదన్నమాట పల్లీల్ని. భవానీ చాలా బాగా వేయించిందనమాట. పల్లీ లడ్డుకి మంచి టేస్ట్ వచ్చింది. నేను చేసుకున్న లడ్డు ఎప్పుడు నేను తినేదాన్ని కాదనమాట, ఎందుకో నాకు నచ్చేది కాదు. కానీ ఈసారి చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. నాకు అర్థమైంది ఏంటంటే పల్లీలు బాగా వేయిస్తే లడ్డు టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. సో లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసాం ఇద్దరు కలిసి. ఇంకా సండే స్పెషల్ అయితే చేపలు అయితే తీసుకొచ్చేసారండి. భవానీ చేస్తుందన్నమాట. బా చాలా బాగా చేస్తారండి చేపల పులుసు మా ఇద్దరు వదుళ్ళు కూడా. మా వారికి నెల్లూరు స్టైల్ చేపల పులుసు అంటే చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడైనా మా వదినలు వస్తే మాత్రం వాళ్ళతోనే చేయించుకుంటారనమాట. నన్ను అయితే వండొద్దు అంటారు, నాకు అంతగా కుదరదు అని చెప్పి. సో ఈరోజు భవానీ అయితే వండేస్తుంది అనమాట. సో కడాయిలో అయితే ఆయిల్ పెట్టుకొని అందులో ఆవాలు, కొంచెం జీలకర్ర, మెంతులు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంది. ఆ ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకుంది. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంది అనమాట. ఇవన్నీ వేసుకుని ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనం టమాటోస్ అయితే ఒక త్రీ తీసుకున్నాను పండినవి, అవన్నీ కూడా కట్ చేసుకుని వేసేసుకున్నాము. ఇంక ఇందులో అయితే టమాటోస్ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకొని మూత పెట్టుకొని కాసేపు అయితే మగ్గించుకున్నారండి. ఇంకా మగ్గిన తర్వాత మనం ఇందులో కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నారు. ఇంకా ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నారండి. ఇంకా జీలకర్ర పొడి కూడా కొంచెం అయితే వేసుకున్నారు. ఇంకా స్పైసెస్ అన్ని వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇంక స్పైసెస్ అన్ని ఫ్రై అయిన తర్వాత చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలండి. పులుసు కొంచెం చిక్కగానే వేసుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడే కొంచెం మిస్టేక్ చేస్తాను, ఎప్పుడు చేపల పులుసు చేసినా పులుసు చిక్కగా వేయకుండా కొంచెం వాటరీగా వేసేస్తాను అనమాట. సో అందుకని పులుసు అనేది కొంచెం చిక్కగా ఉండదు నాకు. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే మనం వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకొని కాసేపు పులుసుని అయితే మనం మరిగించుకోవాలన్నమాట. ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ అంతా కూడా చెక్ చేసుకోవాలన్నమాట, సరిపోకపోతే వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం పచ్చిమిర్చి ఇంకా కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంకా పులుసు మరిగిన తర్వాత చేపలు అయితే వేసేసుకోవాలండి. ఇంకా చేపలు యాడ్ చేసిన తర్వాత అసలు గరిటె అనేది పెట్టకూడదండి. ఓన్లీ మనం సైడ్స్ పట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. అసలు గరిటె పెడితే ముక్కలు అనేవి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఫస్ట్ ఏంటంటే సరిపోతుందని చెప్పి మేము ఈ బాండీలో అయితే పెట్టేసాము. తర్వాత పట్టలేదన్నమాట. వెంటనే మేము ఇంకో డిష్లోకి ఇవంతా కూడా మార్చామన్నమాట. సో దానిపైన ముక్కలన్నీ వేసుకున్నాక పైన అయితే కొత్తిమీర చల్లుకున్నాను. చూసారు కదా, ఇలా పట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా అయితే కలుపుకుంటూ ఉండాలండి. సో లాస్ట్లో దించే ముందు ఏంటంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర నేను పొడి చేసి పెట్టుకున్నానండి. ఆ పొడి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో నేను ఆ బయట అయితే నేను తీయడం మిస్ చేశాను అనమాట. సో మీరైతే మాత్రం ఆ పొడి ప్రిపేర్ చేసుకుంటే లాస్ట్లో అయితే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పులుసు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసాము. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే చల్లుకున్నాం అనమాట. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సో ఇది వచ్చేసి సండే అనమాట. ఇంకా ట్యూస్డే అయితే చికెన్ బిర్యానీ చేసుకున్నాము. ఇంకా వదిన అయితే ప్రిపేర్ చేశారనమాట. చికెన్ బిర్యానీ కూడా చాలా బాగా చేశారు. సో వీడియో ఏం తీయలేదండి, ఆల్రెడీ మన ఛానల్లో చాలానే ఉన్నాయి కదా చికెన్ బిర్యానీ రెసిపీ. సో అందుకనే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. చాలా ఫాస్ట్గా అయితే కుక్ చేసేసారనమాట. చూసారా ఎంత యమ్మీగా ఉందో. తిని చాలా రోజులైందండి, అందుకని బిర్యానీ ప్రిపేర్ చేయమని అడిగాను వదిన్ని. చేపల పులుసు ఏంటంటే పిల్లలు పెద్దగా తినరు కదండి, పిల్లలకి ఎక్కువ బిర్యానీ అంటేనే ఇష్టం. సో అందుకని ఇంకా ట్యూస్డే తెప్పించి బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. పిల్లలు ఏంటంటే కొంచెం ఇష్టంగా తింటారండి దీన్ని అయితే. చేపల పులుసు అయితే అసలు వాళ్ళు అన్నమే తింటారు, వాళ్ళ కోసం ఆ రోజు సపరేట్గా రెసిపీ చేయాలి మేము. చారు వండి ఎగ్స్ బాయిల్ చేసామన్నమాట. సో ఇంకా మా వదిన నేను అయితే వేడిగా పెట్టుకొని అయితే మేము లంచ్ చేసేసాము. బిర్యానీ అయితే సూపర్ వచ్చిందండి, అసలు ఎంత బాగుందో. సో దీంట్లోకి అయితే మంచిగా రైతా చేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ అంత ఓపిక లేక మేము అలానే తినేసాము కీరా పెట్టుకొని. బాగా వచ్చిందండి. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.